Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి ఇన్స్టెంట్ దోశ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి ఉప్మా రవ్వతో చేస్తున్నాను. ముందుగా ఉప్మా రవ్వను వచ్చేసరికి ఒక 5 మినిట్స్ నానబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. అది క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. మిక్సీ పట్టుకొని మనం డైరెక్ట్గా దీంట్లో ఎలాంటి సోడాలు ఏం వేయాల్సిన అవసరం లేదు. చాలా క్విక్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చేసుకొని మిగిలిన పిండి ఉంటే రేపైనా అలా అయినా చేసుకోవచ్చు. ఏం మిక్సీలో వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. చేసుకొని మనం రెగ్యులర్ దోశ పిండి ఎలా కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో కలుపుకొని ముందుగా నేను వచ్చేసరికి దానికి రుచికి సరిపడినంత ఉప్పు వేసాను. ఆల్రెడీ నేను దోశలు వేసేసి నాకు మధ్యలో గుర్తొచ్చింది, ఓహో వీడియో చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ నేను ఇంకా సపరేట్గా ఇంకో మళ్ళీ మిక్సీ బట్టి అదే రవ్వ దీంట్లో ఇంక నేను ఏం వేయలేదు. కొంచెం షుగర్ అనేది వేసుకుంటే మనకి కలర్ అనేది కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది, లేకపోతే వైట్గా వస్తుంది. అందుకోసం ఓన్లీ కలర్ కోసం మాత్రమే కొంచెం పంచదార అనేది వేసాను. మీరు ఎలాంటి టేస్టింగ్ సాల్ట్ కానీ సోడా ఉప్పు ఏం వేయాల్సిన అవసరం అయితే ఏముండదు. ప్యాన్ హీట్ అయింది. ఎలాంటి పాత పెన్నెమైనా వచ్చింది, కొత్త పెన్నెం మనకు అసలు ప్రాబ్లం లేదు. పెన్నెం మీద అయితే ఈజీగా వస్తుంది, అసలు కరుసుకొని పోవటం అనేది ఏం జరగదు. మీకు చూపిస్తున్నా కదా చూడండి. ఇది వచ్చేసరికి చాలా ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అవుతుంది ప్యాన్ కొని. దీని మీద అయినా చాలా బాగా వస్తుంది. కొంచెం పిండి పైన ఆరిపోతున్న స్టేజ్లో కొంచెం ఆయిల్, మన రెగ్యులర్ దోశ ఎలా వేసుకుంటాం అలాగే సేమ్ దోశలా వేసుకోవటమే. దోశ ఒక సైడ్ కాలింది అనుకుంటే రివర్స్ తిప్పేసుకోవచ్చు. అంటే చెప్పాను కదా, కలర్ అనేది రెగ్యులర్ దోశలు అంత ఎర్రగా అయితే రావు, కొంచెం రెడ్ కలర్లో వస్తాయి. అంటే మనం పంచదార వేయటం వల్ల కొంచెం వస్తాయి, లేకపోతే వైట్గానే వస్తాయి. దీన్ని కూడా మనం టమాటా చట్నీతో రెగ్యులర్ మనం దోశలు ఎలా తింటామో అలా తినేయచ్చు. ఇవి కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. పైన మనం క్రిస్పీ కొంచెం బాగా కాలినాయి అనుకో క్రిస్పీగా వస్తాయి అండ్ సాఫ్ట్గా కూడా వస్తాయి. నేను ఇలాగ 3 దోశలు వేసాను. నెక్స్ట్ దోశ కూడా చూడండి. అంటే మనం దోశ వేసే ప్రతిసారి కొంచెం వాటర్ అనేది స్ప్రింకిల్ చేస్తే ప్యాన్ ఓవర్ హీట్ అయిపోతే దానికి స్టిక్ అయిపోతుంది. అలా కాకుండా ఈవెన్ హీట్ మీద ఉండాలంటే కొంచెం వాటర్ అనేది అలా స్ప్రింకిల్ చేసుకుంటే మనకి ప్యాన్కి అనేది స్టిక్ అవ్వదు. పైన ఆరిపోయిన తర్వాత మనం నూనె వేసుకోవటం, రివర్స్ తిప్పేసుకొని వేసుకోవటం. దీంట్లో చేయి అంటే మీరు దీంట్లో చేసే మిస్టేక్ అంటే ప్యాన్ అనేది బాగా ఓవర్ హీట్ మీద మీరు దోశ వేసుకుంటే మీరు వేసిన పిండి అంతా అంటే గెంటికే కరుసుకుంటుంది. తిప్పటానికి అంటే దోశను అనేది పెద్దది చేయటానికి కూడా రాదు, అలా రాదు. అందుకని కొంచెం ఈవెన్ హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకొని దోశ పెట్టుకుంటే మన రెగ్యులర్ దోశలాగా చాలా సాఫ్ట్గా వస్తాయి.
అండ్ వీటిని వచ్చేసరికి టమాటా చట్నీతో కానీ రోటి పచ్చడితో మన రెగ్యులర్ దోశలు ఎలా తింటారో అలా తినొచ్చు. నేనైతే వీటిని కూడా టమాటా పచ్చడి ఉంది కదా, ఆ టమాటా పచ్చడితో చూపిస్తున్నాను. అండ్ చట్నీ చేశాను, రెగ్యులర్ పల్లీ చట్నీ. చూడండి, మెత్తగా మన రెగ్యులర్ దోశల కంటే కూడా ఇంకా చాలా సాఫ్ట్ ఉందని. అండ్ చట్నీ చేశాను, రెగ్యులర్ పల్లీ చట్నీ. చూడండి, మెత్తగా మన రెగ్యులర్ దోశల కంటే కూడా ఇంకా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవైతే పర్ఫెక్ట్గా ఉంటాయి, ట్రై చేయండి.